Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజైతే ఆంధ్ర స్టైల్లో లాగైతే నేను గోంగూర పచ్చడి అయితే చేసి చూపించానండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ గోంగూర పచ్చడి కానీ గోంగూరతో చేసే ఏ రెసిపీస్ కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఈ రోజు అయితే గోంగూర పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నానండి. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? గోంగూరతో ఏ డిషెస్ చేసినా కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. ఈ రోజు అయితే నేను పక్కా పల్లెటూరు స్టైల్లోనైతే గోంగూర పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నానండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, దానికోసం అయితే ఒక పెద్ద గోంగూర కట్టను అయితే తీసుకున్నానండి. అది కూడా మనం కొంచెం పులుపుగా ఉంటుంది కదండి, రెడ్ ఆకుతో ఉన్నదైతే, రెడ్ కాడలతో ఉన్నదైతే కొంచెం పుల్లంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొంచెం వైట్ కాడలతో ఉన్నదేమో కొంచెం పులుపు తక్కువగా ఉంటుందండి. దాన్ని బట్టి ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ తీసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. పెద్ద కళాయిని కానీ గిన్నెని కానీ తీసుకోండి, ఎందుకంటే గోంగూర ఉంటుంది కదండి, మరింత పట్టాలి కాబట్టి కొంచెం వెడల్పుగా ఉన్నది అయితే తీసుకోండి. స్టవ్ ఆన్ చేశాను, కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక అర స్పూన్ వరకు ఆయిల్. చూడండి, మీరు ఇంగువ ముక్కున్నా తీసుకోవచ్చండి, లేకపోతే నార్మల్గా ఇంగువ పొడి ఉన్నా కానీ తాలింపులో వేసుకోండి. నేను ఇంగువ ముక్కేస్తున్నానండి. ఇంకా ఇంగువ పొడి కంటే కూడా ఇది మంచి స్మెల్ ఉంటుంది. చూడండి, చిన్న ముక్క, ఇది మంచిగా వేగాలి. చూడండి, ఈ విధంగా ఇంగువ మంచిగా వేగాలండి. చూడండి, వేసిన దానికి ఇప్పుడు ఎట్లా తేడా వచ్చింది, ఈ విధంగా వేగాలి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు, పావు స్పూన్ మెంతులు, ఎక్కువ వేసుకోవద్దండి చేదు వస్తుంది. 1 స్పూను జీలకర్ర. చూడండి, మంచిగా వేగాలి, లైట్గా మాడకూడదు. చూడండి, ఎండుమిరపకాయలు ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి కారానికి సరిపడా. చూడండి, ఈ విధంగా వేసుకోవడం వల్ల ఇత్తనం కూడా వేగి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నేనైతే ఒక 15 వరకు అయితే తీసుకున్నాను. ఇత్తనాలతో సహా అయితే వేసేసుకోండి. అన్నీ కూడా మంచిగా వేగాలండి. ఒకవేళ దీంట్లో వేసుకున్న ఎండుమిరపకాయలు సరిపోకపోతే తాలింపులో కూడా వేసుకోవద్దండి, అట్లా వేసుకోవచ్చు. అట్లానే మరీ మంటగా మాత్రం వేసుకోవద్దు. ఇప్పుడు చూసుకొని మనకి తీసుకున్న కట్టను బట్టి వేసుకోవాలండి గోంగూర. చూడండి, ఎండుమిరపకాయలు కూడా మంచిగా వేగాయండి, ధనియాలన్నీ కూడా మంచిగా వేగాయి. ఈ విధంగా ఉన్నప్పుడు వేరే ప్లేట్లో కానీ మిక్సీ జార్లో కానీ తీసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ తిరిగి ఇదే కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు గోంగూరని అయితే వేయించుకుందాము. చూడండి, కళాయి హీట్ ఎక్కింది. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్. చూడండి, ఒక 2 స్పూన్స్. చూడండి, వాటర్ ఏమి రాకుండా గోంగూర మాత్రం వేసుకోవాలండి.
ఇప్పుడు కలపడానికి వీలు లేకుండా ఉంటుందండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత కొంచెం తగ్గుతుంది ఆకు. దీంట్లోంచి వాటర్ చాలా వస్తాయండి, మిగతా వాటర్ అయితే పోసుకోవద్దు అసలు. ఇట్లా వాటర్ లేకుండా చేస్తే ఒక 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత లోపల నుంచి ఒకసారి పైకి కలతిప్పుకోండి నిదానంగా. చూడండి, ఈ విధంగా కలుపుతుంటా అయితే వేయించుకోవాలి. చూడండి, దీంట్లోంచి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఈ చిగురంతా పోయిన దాకైతే ఉడికించుకోవాలండి. మంచిగా మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటానైతే ఉడికించుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు ఇవి అన్నీ చల్లంగా అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా అయితే రాళ్ళుప్పు అయితే వేస్తున్నాను. మిక్సీకి అయితే కొంచెం పలుకుగా రవ్వగా ఉండే విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం రవ్వగా ఉండే విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలి. దీంట్లో వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. మంచిగా గుజ్జు గుజ్జుగా తయారవ్వాలి. ఈ విధంగా గరిటెతోనే అనుకుంటే సరిపోతుందండి, మిక్సీకి వేయాల్సిన అవసరం లేదండి. రోలు ఉంటే రోల్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఊరికనే మెత్తబడిపోతుందండి, అవసరం ఉండదు, మిక్సీలో వేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి, ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గుజ్జు గుజ్జుగా తయారైన తర్వాత చూడండి, ఈ విధంగా ఉన్న తర్వాత వాటర్ మొత్తం కూడా ఇంకిపోయాయండి, చూస్తున్నాను. ఇప్పుడు పెద్ద టమోటోని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక టమోటోని అయితే వేసాను పెద్దది. అదే మీరు మీడియం సైజ్ అయితే రెండైనా వేసుకోవచ్చండి. గోంగూరను బట్టి చూసుకొని కూడా టమోటో వేసుకోండి. ఇది కొంచెం పులుపు గోంగూరేనండి. అదే మీరు తెల్ల గోంగూరను వేసుకున్నట్లయితే ఒక 3 టమోటాల వరకు కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈ టమోటోలు కూడా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లో కానీ లేకపోతే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకోండి. మంచిగా పండిన టమోటో వేసుకోండి, అప్పుడు బాగా కలిసిపోతుందండి కర్రీలో, పచ్చళ్ళలోనైతే మంచిగా కలిసిపోతుంది. ఇట్లా కలుపుకునేటప్పుడే టమోటో ముక్కల్ని ఇట్లా నసికించుకోండి, తొందరగా ఫాస్ట్గా ఉడుకుతుంది. చూడండి, టమోటో ముక్కలు గోంగూర మొత్తం కలిసిపోయే విధంగా ఈ విధంగా గరిటెతోనే ఈ విధంగా వేసుకోండి. చూడండి, టమోటో ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయాయి. గోంగూరలు మొత్తం బాగా కలిసిపోయింది. చూడండి ఎంత మెత్తగా తయారైందో. ఈ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడి మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. చూడండి, ఈ కారం కూడా పచ్చళ్ళలో కలిసే విధంగా అయితే గోంగూరలో కలిసే విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి.
చూడండి, మంచిగా కలిపే విధంగా అయితే కలుపుకోవాలి. ఇందాకలా ఆల్రెడీ ఉప్పు వేసామండి, చూసుకొని అయితే సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి, వెంటనే కలిసిపోతుంది. గండుప్పు వేసుకోవద్దు, సాల్ట్ అయితే వేసుకోండి సరిపోకపోతే టేస్ట్ చూసుకొని. చూడండి, నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి, కొంచెం సరిపోలేదు. కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు, కారం, ఉప్పు ఇప్పుడు ఈక్వల్గా అయిపోయింది. ఈ విధంగా ఉంటేనే టేస్ట్ సూపర్గానైతే ఉంటుందండి. మరి చప్పగా ఉన్నా కానీ బాగుండదు. పచ్చడి అంటే కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది. చూడండి, టమాటో ముక్కలు కూడా ఏం కనిపించకుండా ఎంత బాగా కలిసిపోయిందో. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పోపు పెట్టుకుందాము. చూడండి, తిరిగి ఒక కళాయి అయితే పెట్టాను, చిన్న కళాయిని. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం పచ్చళ్ళలో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, చూసుకొని అయితే వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే వేస్తున్నాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు చిట్పట్లాడాలి. కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ. చూడండి, ఎల్లిపాయనైతే ఈ విధంగా దంచేసి వేసుకోండి. ఒక 10 వరకు అయితే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, ఇంగువ పొడి వేసుకునే పట్లయితే ఈ విధంగా ఉన్నప్పుడైతే వేసేసుకోండి. పోపు అయితే వేగిందండి. చూడండి, ఎల్లిపాయ కూడా వేగాలి. ఈ పచ్చడిని అయితే దీంట్లో వేసేసుకుందాము. చూడండి, పచ్చడి మొత్తాన్ని అయితే వేసేసుకున్నాము. ఒక్క సెకండ్ పాటు ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. అన్నీ మంచిగా వేపి వేసుకున్నాం కాబట్టి 10 డేస్ వరకు కూడా ఎక్కడికి పోదండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందండి, వేస్ట్ అయితే కాదు. ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టుకోండి, 10 డేస్ వరకు హ్యాపీగా తినేయొచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఏమా టేస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి నేను చేసిన మెథడ్లోనైతే ఖచ్చితంగా ఒకసారి చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.